మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలకేంద్రంలోని శ్రీ శివ రాజ హరి హర దేవాలయంలో ఎండోమెంట్లో కలిసిన తర్వాత నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆలయ చైర్మన్ వంగ శ్రీనివాస్ రెడ్డి, ఆలయ సభ్యులు జెర్రిపోతుల నరసింహులు, రాంపల్లి మహేశ్వరి, మేడిపల్లి బాలరాజ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ MLA Sudheer Reddy, market committee chairman Bommalapalli Narsimlu Yadav, Congress party నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు Gone Mahender Reddy, Vanga Lakshma Reddy, Congress party working president మాజీ సర్పంచ్ జగన్నాథం, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాత్రునిగాను, నా శక్తి వంచన లేకుండా, న్యాయబద్ధముగాను, నిష్పక్షపాతముగాను, దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
అందరము నడుము కట్టి 2005లో బోనాలు వేసి పెట్టాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మా శక్తి చాలక అప్పుడు పెద్ద మనిషి మధురెడ్డి గారు కొంచెం బయట ఉన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చి దీనికి చైర్మన్ చేసి వాళ్ళ రిలేషన్లు కానీ అదే రోజు బొడ్రాయి అనేది ఇంటికి వెళ్ళిపోయిందని ఆయన గ్రామ ప్రజలందరినీ ఇదే గుడిలో కూర్చోబెట్టి చర్చించి ఆ గజస్తంభ బొడ్రాయిని కూడా బ్రహ్మాండంగా ఈ ప్రతిష్టతోని ఆ కార్యక్రమం కంప్లీట్ చేసుకొని ప్రతి సంవత్సరము వైభవంగా చెప్పాలంటే ఊహించలేని స్థితిలో మా అయ్యగారు వాళ్ళ బావలు కానీ వాళ్ళ బొమ్మలు కానీ తీసుకొచ్చి ఆ కళ్యాణంలో వాళ్ళ పోటీ పడుకుంటూ ఒక గంట గంటన్నర కళ్యాణం చాలా బాగుంటుంది. దానికి అందరూ ఊరందరి సహకారం కూడా ఇన్ని రోజులు నడుచుకుంటూ మంచి కార్యక్రమంలో నడుస్తా వస్తూ వస్తుంది. ఇది ప్రభుత్వంది ఎండోర్మెంట్లో పడ్డ తర్వాత.
బేటా ఇదేనా?
గణనాథాయ నమః, ఓం శ్రీనాథాయ నమః, దానవే నమః, ఓం.
ఇక్కడ
నమః, ఓం సుందరాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం కృష్ణాయ నమః, అరసయే నమః, ఓం అజాయ నమః, ఓం పాప విమోచకాయ నమః, ఓం శ్రీమతే శ్రీ భవానీరామలింగేశ్వర స్వామి నమః.
పల్లి గ్రామంలో శివరాజ హరిహర దేవాలయం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎండోన్మెంట్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మా బోర్డు సభ్యులకు, గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ 100 సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఘనంగా నిర్వహిస్తాము. ఈసారి కూడా శివరాత్రి కూడా శివ కళ్యాణం చేద్దామని సభ్యులమందరం మేము నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేస్తాము. దీనికి అందరూ సహకారాలు ఉండాలని, ఈ దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తామని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పురాతనమైన దేవాలయం, ఎన్నో రోజుల నుంచి ఈ గుడికి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇప్పుడే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తోటకూర వజ్రేష్ యాదవ్ సహకారంతో ఎండోన్మెంట్లో చేయడం జరిగింది. ఇది మా పైన బాధ్యత పెట్టినందుకు చైర్మన్ గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మాతో పాటు అందరూ మాదనకుంట గ్రామ పెద్దలు, అందరూ మాజీ సర్పంచులు లక్ష్మారెడ్డి, వేనన్న అందరూ కలిసి సహకారంతో అందరం కలిసినే గుడి జరుగుతుంది కాబట్టి మా మీదే కాకుండా అందరి సహకారంతో ఈ గుడి అభివృద్ధి చెందుతూ ప్రతి ప్రోగ్రాం, ఏ ప్రోగ్రాం అయినా ఊరందరం కలిసికట్టుగా కలిసి ఈ ప్రోగ్రాం విజయవంతం చేస్తూ, ఇప్పుడే ఇన్ఛార్జి గారు అన్నారు, ఏదైనా నిధులు ఉంటే ఖచ్చితంగా దీనికి పెట్టి గ్రామ అభివృద్ధికి కానీ దేవాలయానికి అభివృద్ధి చేస్తామని ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందరి సహకారంతో గుడి ప్రతి కార్యక్రమం శ్రీరామనవమికి బాగా పేరు ప్రతిష్ఠ ఉన్నది. ఎందుకంటే ఇంతకు ముందుకు ఇక్కడ మారుమూల గ్రామాలలో ఎక్కడ లేకుండే కాబట్టి అందరూ ఇక్కడనే శ్రీరామనవమి రావడం జరుగుతుంది. కాబట్టి అంతకంటే పెద్దగా శ్రీరామనవమి జరుపుకుంటూ అందరి సహకారంతో అభివృద్ధి చెందుతామని కోరుకుంటూ ముగిస్తున్నాం.